అన్నా తారకన్యా ఓకే
సార్, కొంతమంది కిందకు వస్తే అందరూ కనిపిస్తారు, దానివల్ల ఎవరు కనబడట్లేదు.
దండేసి కిందకు వచ్చేయండి.
అది.
రానన్నా వేస్తుడు స్లోగన్స్ ఇవ్వండి.
జోహార్ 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 జోహార్.
సంజీవ్ గారు సంజీవ్ గారు సంజీవ్ గారు నాయకుడు
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. సంజీవయ్య,
జోహార్ జోహార్.
దళిత బాంధవుడు, దళిత బాంధవుడు, దళిత బాంధవుడికి జోహార్ జోహార్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
వెనక్కి రారా.
రే.
జోహార్ దామోదర సంజీవయ్య, జోహార్ జోహార్. జోహార్ దామోదర సంజీవయ్య.
కృష్ణన్యా పక్కెళ్ళన్యా, పో ధైర్యం తర్వాత రాదు, పక్కెళ్ళండి ఎక్కడికి రా.
అందరికీ నమస్కారం. ఉమ్మడి రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి గారు సంజీవయ్య గారు, దామోదర సంజీవయ్య గారు ముప్పై ఎనిమిదవ ఏట ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రిగా అయిన వ్యక్తి అంటే ఆయన సంజీవయ్య గారు, ఆయన దళిత ముఖ్యమంత్రి గారు. అలాగే ఉపాధ్యాయులకు కానీ ఎన్నో సంస్థ ఉపాధ్యాయులకి ఈరోజు పెన్షన్లు అనేది పెడితే ఆ రోజుల్లో ఆయన పెట్టిందే ఈరోజు ఉపాధ్యాయుల పెన్షన్ స్కీమ్ ఇప్పటికీ నడుస్తుంది. ఆయన ప్రభుత్వం పెట్టి చాలా దళిత బాంధవుడు ఆయన, దళితుల గురించి చాలా సేవ చేశారు. అలాగే రాష్ట్రాన్ని కూడా ఎన్నో సంస్కరణ కార్యక్రమాలు తీసుకొచ్చారు. అటువంటి వ్యక్తిని ప్రతి సంవత్సరం మనం ఈ ఆయన జయంతి, ఆయన వర్ధ కార్యక్రమం మా ఎజ్రాయ్ గారి ద్వారా చెల్లి ఈ కార్యక్రమం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దామోదర సంజీవయ్య గారు దళిత బాంధవుడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీసీల ఐక్యత కోసం పోరాడినటువంటి అలనాటి మహానాయకుడు.
ముందుకు రావచ్చు కదరా.
ఆనాటి నాయకులు ఈ తరంలో లేరు. వారు ముఖ్యమంత్రిగా చేసినప్పటికీ సొంత ఇల్లు కూడా లేదు, ఒక లక్ష రూపాయలు అకౌంట్ కూడా బ్యాలెన్స్ అకౌంట్ కూడా లేదు. అంత నిరా అంత నిరాడంబరంగా ఉండేవారు వాళ్ళు. మరి దామోదర సంజీవయ్య గారు చేసి ఎనలేని సేవలు అందించారు ఇటు దళిత సమాజానికి కానీ ఇటు మన ఆంధ్రప్రదేశ్కి కానీ. మరి వారు స్ఫూర్తిని ఈనాటి తరం తీసుకోవాలని ఈనాటి రాజకీయ తరం వాళ్ళు, ఈనాటి నాయకులు మరి ఇక్కడే ఉన్నారు ప్రముఖులు, మా క్లాస్మేట్ మా శంకర్ కానీ లేకపోతే మా పిఎంజే బాబు గారు కానీ. ఈ అంబేద్కర్ చారిటబుల్ ట్రస్ట్ని ఆనాడు ఎస్ఎస్ గంజి ఎజ్రా గారు, ఆ రోజు ఎజ్రా గారు వాళ్ళ ఫాదరు సంజయ్ గారి ఇదే మెమోరియల్ ట్రస్ట్ పేరుతో స్థాపించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కొనసాగిస్తూ వస్తున్నాము. కాకపోతే చాలా ఓల్డ్ అప్పుడు తరం వారు పెట్టింది కాబట్టి విగ్రహం కూడా కొద్దిగా డిస్టర్బెన్స్ అయింది. కాబట్టి దీన్ని డెవలప్ చేస్తూ దీనికి శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ మంది, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అయినప్పటికీ మన శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ మంది. హెడ్ క్వార్టర్లో మన మహానుభావుడు సలుగా విగ్రహాన్ని ఒక నూతన వరవడిలో తీర్చిదిద్దాలని, ఆయన కుమారులకి ఆ బాధ్యత చేపట్టాలని, ఈ ట్రస్ట్ని కూడా డెవలప్ చేయాలని ఈ జిల్లా నాయకులైనటువంటి మన జిల్లా ప్రీతమ నాయకులు ఎంపీ గారు రామ్మోహన్ నాయుడు గారు అయితేనేమి, మన ఎమ్మెల్యే గారు శంకర్ గారు అయితేనేమి, వాళ్ళకి వినతిపత్రము మా దళిత సంఘాల తరఫున ఇవ్వడం జరుగుతుంది. దానికి కూడా మీ సహాయ సహకారాలు అందించి మా ప్రియమిత్రుడు టౌన్ ప్రెసిడెంట్ అవడం మీకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా నా సీనియరు బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి మొదలవలస రమేష్ కూడా ఈరోజు జిల్లా ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నారు. మీ సారథ్యంలో మంచి సెంటర్ కాబట్టి ఇది దామోదర సంజీవయ్య పార్క్ని డెవలప్ చేస్తూ మంచి ఎనిమిది అడుగుల విగ్రహాన్ని పెట్టేటట్టుగా ఏర్పాటు చేయాలని, దానికి దళిత సంఘాలకు మా చేయూతను మేము ఇస్తామని ఎజ్రా గారికి మాట ఇస్తున్నాం. Thank you ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
ఈరోజు చాలా శుభదినం. ఆనాడు ఉమ్మడి మద్రాసు విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా పనిచేసిన మహానుభావుడు సంజీవయ్య గారు. ఆయన పనిచేసిన క్రమంలోనే ఈరోజు కూడాను అంటే ఎన్నో సామాజిక వర్గాలు ఇక్కడ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి దాదాపు ఇరవై ఏడు నెలలు ముఖ్యమంత్రిగా కొనసాగడం అనేది చాలా అరుదైన సంఘటనగా ఈ విధంగా భావిస్తున్నాం. అయితే ఆయన చేసిన కార్యక్రమాల్లో ఎన్నో నీటిపారుదల సంఘ విషయాల్లో కానీ, అలాగే విద్య వైద్యం రంగాల్లో కానీ అనేకమైన కృషి చేశారు. ఈరోజు శ్రీకాకుళంలో వంశధార ప్రాజెక్టు శంకుస్థాపన నేరేడులో జరిగిందంటే ఆయన శిలాఫలకం వేసిందని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. అంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సస్యశ్యామలంగా ఉండాలనుకుంటే నీరుని అందరికి అందివ్వాలన్న ఒక ఆలోచనతోనే ఆ రోజు వంశధార ప్రాజెక్టుకి ఆయన నేరేడు బ్యారేజ్ దగ్గర శంకుస్థాపన చేయడం జరిగిందని సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో వాళ్ళ అమ్మగారు ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకనాడు సెంట్రల్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో వీళ్ళేదో అవినీతి అక్రమాలు చేస్తున్నారు, ఈయన మీద ఏదో అలిగేషన్ పెడదామని వాళ్ళ కమిటీ పంపిస్తే వాళ్ళు చూసిన తర్వాత వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు మాట ఆడకుండా వాళ్ళ అమ్మగారి తల పరిస్థితి చూసి. అలాగే ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడాను ఒక సందర్భంలో ఇంటికి వెళ్తే, అమ్మా నేను ముఖ్యమంత్రిని అయ్యామంటే నీ జీతం ఎంత పెరుగుతుంది నాయన అని అడిగిందనమాట. అంటే అంత అంత ఆలోచనలో ఉన్న వ్యక్తులు ఉన్నతమైన స్థానానికి ఎదిగి ఈరోజు ఆదర్శప్రాయుడయ్యాడు. ఈరోజు అందరికి కూడాను ఏ విధంగా రాజకీయాల్లో ఉండాలో ఒక దిక్సూచిగా ఉన్నాడని సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. వంశధార ప్రాజెక్ట్ ఏదైతే ఆయన శంకుస్థాపన చేసిన ప్రాంతం ఉందో, ఏదైతే హిరమండలం ప్రాజెక్ట్ ఏరియా ఉందో అక్కడ ఆయన విగ్రహాన్ని ప్రభుత్వం ద్వారా అది కట్టి పది మందికి కూడా ఈయన తాలూకు ఆలోచన విధానము పరిమళింప చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
మరి కార్యక్రమానికి విచ్చేసిన పిఎన్జి బాబు గారు, మరి టౌన్ పట్టణ అధ్యక్షులు పాండరం శంకర్ గారు, అలాగే ప్రధాని గారు కోటల దుర్గారావు గారు, రమణ మాదిగ గారు, తర్వాత పాల్గొన్న పెద్దలందరికీ నమస్కారాలు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరు అనిల్ చంద్ర పునేఠ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు జిల్లా పరిషత్ రోడ్డు మీద నిలబడితే కారు ఆపి నువ్వు అర్జెంట్ కలెక్టర్ ఆఫీసురా అని చెప్పి ఆయన రికమెండ్ చేస్తే వచ్చిన సైటు ఇదంతా. తొంభై ఆరులో ప్రారంభించారు. ప్రారంభించిన కానీ ఈ రోజు దాకా కూడా పక్క స్థలానికి మూడు అంతస్తు ప్లాన్ అప్రూవల్ అయి ఉంది. ప్రతి ఆరు నెలలకి వేకెంట్ ల్యాండ్ పన్ను కడుతున్నాం. మా నాన్న, మా తమ్ముడు, మా చిన్నాన్న ఒకేసారి చచ్చిపోవడంతో దీన్ని వాయిదా వేయడం జరిగింది. త్వరలో మళ్ళీ ఆ పనులన్నీ ప్రారంభిస్తాం. ప్రాముఖ్యంగా ఈ పట్టణంలో డిగ్రీ కాలేజీ ప్రారంభించింది ఎవరంటే government degree college Sanjeevaiah.
Very good.
Industrial corridor, ఈ జిల్లాకి ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొచ్చిన ప్రథమ వ్యక్తి ఎవరంటే ఈ రోజునాడు హెచ్ఆర్లో ఉన్న ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే సంజీవయ్య. ఎందుకంటే ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టడానికి కారణం ఏంటంటే అప్పుడున్న పరిస్థితులను బట్టి గానుగు ఈ జిల్లాలో ఎక్కువ గానుగ ఆగేవారు. ఆ గానుగలు దృష్టిలో పెట్టుకొని ఆ ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టి చాలామందికి లోన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ రోజు నాడు పనికి ఆహార పథకాన్ని ఆ రోజునాడే క్రియేట్ చేశారు. ప్రతి శనివారం ఆఫీసు క్లీన్ చేయడం అనే నిబంధన పెట్టారు. అంతేకాకుండా ఇది మాట చెప్పతే చెప్పకూడదు కానీ ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు
Tension
పెన్షన్స్ పెట్టారు. అంతేకాకుండా ఈ రోజు నాడు ఎవరైతే మళ్ళీ మాకు రిజర్వేషన్ కావాలని కాపులు అడుగుతున్నారో, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీవో ఇచ్చి కాపులందరినీ కూడా బీసీలో పెడితే అప్పుడు రిఫ్యూజ్ చేశారు. ఆ దాంతో ఆ జీవో క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కావాలని అడుగుతున్నారు. దానికి కూడా మేము అవసరమైతే మేము కూడా సపోర్ట్ ఇస్తాం. ఎందుకనంటే సంజీవయ్య గారు ఏ ఉద్దేశంతో అది ఆ ప్రపోజల్ పెట్టారు, ఆ ప్రపోజల్ కొనసాగాలనే ఉద్దేశం మాకు ఉంది. అంతేకాకుండా మీరంతా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు సంజీవయ్య మెమోరియల్ ట్రస్ట్ తరపు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు, వందనాలు.